హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని రద్దయిన రెండు వేల ఇరవై మూడు డిఎస్సి నోటిఫికేషన్లోని మరియు కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన కొత్త డిఎస్సి నోటిఫికేషన్లోని రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో రెండు వేల ఇరవై మూడు రద్దయిన డిఎస్సి నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఇలా ఉండడం జరిగినది. ఎస్ఏ ఇరవై ఐదు, ఎల్పి ఏడు, పీఈటీ ఒకటి, ఎస్జిటి నలభై ఐదు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ లేవు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ లేవు. టోటల్గా డెబ్బై ఎనిమిది పోస్టులతో రెండు వేల ఇరవై మూడు డిఎస్సి నోటిఫికేషన్ రద్దు కావడం జరిగింది. తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో వచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్లోని రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఇలా ఉన్నాయి. ఎస్ఏ ఇరవై ఆరు, ఎల్పి ఎనిమిది, పీఈటీ ఒకటి, ఎస్జిటి యాభై ఒకటి, ఎస్ఏ మూడు, ఎస్జిటి ఇరవై. ఈ విధంగా టోటల్గా మేడ్చల్ మల్కాజ్గిరిలో రెండు వేల ఇరవై నాలుగులో తాజా డిఎస్సి నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఈ విధంగా ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ డిఎస్సి తాజా న్యూస్. ఓకే.